మీకైతే మేము చెప్పాం కదా మేము పార్క్కి వచ్చామని. చూడండి, మేము అయితే పైకి వెళ్తా ఉన్నాము. పైన వ్యూ చూడడానికి ఇక్కడైతే టెర్రస్ లాగా ఒకటి కట్టి పెట్టున్నారనమాట. అక్కడికైతే వెళ్తా ఉన్నాము. మీకు కూడా చూపిస్తాను, రండి నాతో పాటు. చాలా బాగుంది అసలు. ఈ చుట్టూ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళండి, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. మీరు ఫోటో షూట్స్ చేసుకోవాలన్నా ఇక్కడికి వెళ్ళి చేసుకోవచ్చండి, అంత బాగుంది అసలు. ఇప్పుడైతే మేమైతే దొండి టెర్రస్ మీదకి వచ్చేసాం. చూడండి అసలు ఎంత బాగుందో సెట్టింగ్స్ అన్నీ. వాకింగ్ చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ ఇంకా మంచిదండి. చాలా ప్లేస్ ఉంది, ఎంతసేపు కావాలంటే అంతసేపు తిరగచ్చు. ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ఇక్కడికి వెళ్ళండి. మా వీడియో కానీ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.